హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. మొత్తానికైతే పది ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ మనకైతే చూడి అయితే మొత్తం ఆల్మోస్ట్ అయితే చూడావులే ఉన్నాయి మనకైతే. పాలిచ్చేటివి అయితే లేవు, ఒకటే ఈనింది ఇప్పుడైతే ప్రజెంట్ అయితే. అది కూడా లాస్ట్ వరకు లాస్ట్లో పడితే అది కూడా చూడండి. ఇక్కడ ధరలు అయితే మనకైతే ఎనభై వేలు అంటే ఎనభై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ఏమన్నా ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంతవరకు వరకు అయితే తగ్గుతుంది మనకైతే. ప్రజెంట్ అయితే మొత్తానికి అయితే హెచ్ఎఫ్ క్రాస్. ఓకే ఎస్ నచ్చికి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అండి. నా వీడియోస్ ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే నెక్స్ట్ వెళ్ళిపోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. అన్న ఇవాళ ఏ వారం అన్న?
శుక్రవారం అన్న. ఇలా
శుక్రవారం. అంటే ఇప్పుడు ఇవాళ ఎక్కడి నుంచి వచ్చినా అన్న?
మహారాష్ట్రకి వెళ్ళి వచ్చినా.
మహారాష్ట్రకి. ఎన్ని ఆవులు వచ్చినా మొత్తము?
ఎనిమిది ఆవులు వచ్చినాను.
ఎనిమిది ఆవులు వచ్చినాయి ప్రజెంట్. మన తాను ఇప్పుడు ఆ సూర్య నుండి పాలిచ్చాడు అండి.
అన్ని స్టూడియో అనేవి.
అంటే లోడింగ్ ఎప్పుడు వచ్చిందన్న?
ఈరోజు మార్నింగ్ వచ్చిందన్న.
మార్నింగ్ వచ్చింది ఫ్రెండ్స్. డిషిం కూడా ఇక్కడ ఉంది మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే మనకు సూడి పాలిచ్చాడు అన్న సూడే ఉంది.
అవునన్న, అన్ని స్టూడియో ఉన్నాయి ఇవి.
ప్రజెంట్ అయితే మన దాని క్రాష్ బ్రీడ్ అన్న మొత్తం మొత్తం క్రాష్ అండి.
క్రాస్ అన్న.
ఓకే చూసుకోవచ్చు మనకైతే. అండ్ మొత్తానికైతే ఆ మూడు రోజుల నుంచి మనకైతే ఏడు రోజులకు డెలివరీ అయ్యే ఆవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి చూసుకోవచ్చు మనకైతే ప్రజెంట్ అయితే. అండ్ అడుగుదాం అవి మన గ్యారంటీ ఉంటుందన్న మనతానా?
గుడ్లమాయకి సన్లకు గ్యారంటీ
గుడ్ల మ్యాక్స్ ఛానల్కి సరే పాలు ఇచ్చేటి ఉంటే రెండు పూటలు పాలు చెక్ చేసుకోవచ్చు అంతే.
చెక్ చేసుకోవచ్చు
ఓకే చూసుకోవచ్చు. ఒక్కొక్క వివరం అయితే అడుగుదాం రండి మనకైతే చూసుకోవచ్చు. పేరేం పేరన్నా?
అన్న. నా పేరు శివరాజ్ అన్న.
ఓకే మన అడ్రస్ చెప్పిచ్చాను.
శ్రీకృష్ణ శ్రీకృష్ణ డైరీ ఫామ్ అన్న.
ఓకే
సర్దనార్ విలేజ్ అన్న, షాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లా అన్న.
ఓకే ఓకే
హైదరాబాద్ నుంచి యాభై అవుతుంది, జడ్చర్ల నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ అవుతా అన్న.
జడ్చర్ల నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది.
అవునన్న,
ఓకే చూసుకోవచ్చు. చార్మినార్ నుంచేనా?
షాబాద్ నుంచి ఏడు కిలోమీటర్ అవుతాను, ఆరు అవుతుంది.
ఓకే చూసుకోవచ్చు. చర్దనాథ్ సంత పక్కనే ఫ్రెండ్ మనకైతే సంత పక్కన ఇగో రోడ్డు రోడ్డు కనిపిస్తుంది కదా, ఈ రోడ్డు మీకు పోతుంటే ఇది బస్ స్టాప్. ఏం బస్ స్టాప్ అనేది?
సర్దనార్ బస్ స్టాప్ అన్నది
సర్దార్నగర్ బస్ స్టాప్ అనమాట. ఇగో ఇంకా ఇగో ఈ డైరీ ఫామ్ కనిపిస్తుంది మనకైతే, ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఓకే ఒక్కొక్క డీటెయిల్స్ అయితే ఇస్తాం మనకైతే చూసుకోవచ్చు. అన్న చెప్పండి అన్న, ఈ బస్ స్టాప్ గురించి చెప్పండి అన్న.
అన్న. ఇది ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ అన్న, ఆరు పనులు అయిపోయింది, కడలేస్తుంది.
ఇప్పుడు కడలేస్తుంది.
అవునన్న, ఈనడానికి ఉందన్న ఒక పది రోజులు టైం పడుతున్నా.
ఓకే మనకైతే ఓకే మనకి చూసుకోవచ్చు. మనకైతే క్రాస్ కానీ అయితే హెచ్ఎఫ్ క్రాస్ అంట.
హెచ్ఎఫ్ క్రాస్లో
మరి ప్రజెంట్ అయితే మనకు ఎంత టైం పెట్టుకోవచ్చు
పది రోజులు పడుతున్నా దీనికి,
డీల్ అంటే ఈనాడానికి అయితే పది రోజులు అయితే టైం ఉందంటే చూసుకోవచ్చు.
పది రోజులు పడుతున్నా. హే
ఇంకా అట్లా అయితే చేస్తుంది, ఇంకా చాలా చేస్తుంది మనకైతే. ఇది మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న, ఎంతవరకు పెట్టుకోవచ్చు అందాడ
మనకు పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్ మధ్యలో అయిపోయినాను రైతు అయితే చెప్పింది పద్నాలుగు లీటర్ అయిపోయిన టైంకు పన్నెండు పన్నెండు ఇస్తుంది ఈజీగా.
రైతు అంటే చెప్పిండు. ఓకే మన ఓకే ఓకే మన వారికి చెప్పండి అన్న.
పొద్దుగాల పన్నెండు, సాయంత్రం పన్నెండు ఇస్తుంది అన్న.
ఓకే చూసుకోవచ్చు. మనం మెయింటెనెన్స్ ఏంటంటే మెయింటెనెన్స్ మంచిగా వేసుకుంటేనే ఇస్తాయి.
రెండు సేమ్ ఉన్నాయి, ఇస్తాయి. మెయింటెనెన్స్ తోటి పని. మనం నోటి మాట చెప్పిందంత గొప్పతనం కాదు.
ఓకే
తీసుకోపోయిన కస్టమరు దాన్ని మెయింటెనెన్స్ మంచిగా చేస్తే మంచిగా పాలిస్తుంది.
ఓకే ఓకే చూసుకోవచ్చు. దీని దీని దగ్గర ఎన్ని ఉంటే అన్ని తీసుకోవచ్చు. అంటే మెయింటెనెన్స్ సరిగ్గా ఉంటేనే మనకి ఏమన్నా తీయగలుగుతాం మనకి చూసుకోవచ్చు. మనకు ఏమన్నా అంటే ఈ ఈ వారం ప్రైజ్ ఎంత నుంచి ఉంది?
మన తన ఎయిటీ నుంచి స్టార్టింగ్ ఉందన్న, ఎనభై వేల నుంచి ఉన్నాయి స్టార్టింగ్.
ఎనభై ఎనిమిది అంటే కిందికి లేవా అన్న?
లేవన్న
ఓకే చూసుకోవచ్చు. ఇంకా రెండు మనకి ఈ సెకండ్ హాఫ్ గురించి చెప్పేసాను.
అన్న. అది అది విధంగా ఏంటనుకుందన్నా, పది రోజులు టైం పడుతున్నా.
ఓకే
సేమ్ మనం ఒకటే డైరీలోకి వెళ్ళేసాం మన ఈ రెండు ఆవులు ఒకటే డైరీలోకి వెళ్ళి.
రెండు జత లెక్కలు ఉన్నాయి చూసుకోవచ్చు మనకైతే. ప్రజెంట్ అయితే ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది కడలేసింది అనేది మూడో ఇది అనేది థర్డ్ లాక్టేషన్, అదేమో సెకండ్, ఇదేమో థర్డ్.
కడలేసింది. ఓకే ఇది కడలు వేసేసింది మొత్తానికి ఫ్రెండ్ ముంగల చూసుకోవచ్చు మనకైతే.
అవునా, వేసింది అనేది.
కడలు అయితే వేసేసిందంట మనకైతే. ఇది కూడా ఇచ్చే ప్రాస్ కన్నా.
చెప్పు రాసా నాకు.
ఓకే, మనకి పొడుగు చూడండి. మిల్కింగ్ చెప్పండి అన్న.
రెండే సేమ్ పాలు, పన్నెండు పన్నెండు లీటర్లు టైం పూటకి.
అంటే పన్నెండు పన్నెండు లీటర్లు. ఓకే, రెండు పూటలు కలిసి పద్నాలుగు.
అవును
రెండింటి అయితే మనకైతే చూసుకోవచ్చు. ఇది అయితే పద్నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. శంకర్ కూడా చూడండి మనకైతే.
ఇది
ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. అన్న చెప్పండి అన్న మూడవ గురించి.
అన్న థర్డ్ లాక్టేషన్ అన్న ఇప్పుడు ఏంటే మూడైతన్నా ఏనడానికి ఉందన్న.
ఇప్పుడు ఎంత మూడో అవుతా? కడలు వేసేసిందా?
అన్నా వేసిందా వేసిందన్న.
కడపాలు వేసిందా? ఫ్రెండ్స్ కడపాలు కూడా కలిపేసిందన్న మనకైతే చూసుకోవచ్చు మనకైతే. ప్రజెంట్ అయితే ఇది క్రాష్ అన్న, క్రాషా?
అన్నా క్రాస్లే, ఇవన్నీ క్రాస్లే.
ఆల్మోస్ట్ అయితే మొత్తం క్రాష్లో వచ్చిందంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. ఇది మనకు ఇప్పన ఇప్పేసి ఒకసారి నడిపిద్దాం, ఎంతవరకు మనకు మిల్కింగ్ కూడా ఎంతవరకు ఇస్తా అనేది కూడా అడుగుదాం మనకైతే. అండ్ చెప్పండి అన్న, ఇది మిల్కింగ్ ఎంతవరకు చెప్తున్నా
మిల్కింగ్ అయితే మనకు పది లీటర్ అయిపోయింది టైంకు పూటకి.
పూటకి? ఓకే,
మనం తీయలేం కదా, చెప్పడానికి రాదు.
అవునవును తెలుసు మనకు చూసుకోవచ్చు. వినడానికి అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఒక్క మనకైతే ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి, వారం రోజులు అయితే టైం పెట్టుకోండి వినడానికి అయితే చూసుకోవచ్చు మనకైతే. ఇంకా లెటర్ క్వాలిటీ చూడండి. ఇది అంతా మొత్తం చేసేస్తా ఫ్రెండ్స్. ఇది మొత్తం లూజ్ ఉంది కదా, ఈ లూజ్ మొత్తం నిండిపోతాయి, అంతా కిందకైతే టైట్ అయిపోతాయి మనకైతే. ఈ సంకట్ కూడా బాగుంది చూసుకోండి. ఈ పొడుగు నరాలు చూడండి మనకైతే. ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఏమన్నా మనకైతే మూడు వందల అరవై ఐదు రోజులు అవైలబుల్ ఉంటాయి మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే మనకైతే అయిపోతూనే ఉంటాయి, తెస్తూనే ఉంటారు అన్న వాళ్ళు అయితే చూసుకోవచ్చు. ఓకే, ఈ వారం ప్రైజ్ అయితే మనకైతే ఎనభై వేల నుంచి అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. అండ్ వస్తుంది అంటే ప్రతి ఒక్కొక్క వారం ఒక్కొక్క తీరు వస్తాయి అన్న రేట్లు.
అవును
ఓకే ఓకే, తక్కువ వస్తలేవా అన్న మొత్తానికి దొరకలేవా?
లేవన్న, తక్కువ రేటు దొరుకుతలేదు మనకు.
నాలుగవ గురించి చెప్పేసానా తినడానికి ఉంది.
అన్న ఇది ఈనడానికి ఉందన్న, పది రోజులు టైం పడుతుంది దీనికి.
ఎన్ని పాలు తోటి ఉంది? కడలు వేస్తుందా?
కడలేసిందన్న.
ఓకే, మన క్రాస్ ఫ్రెండ్స్ మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ మనకైతే కడలు అయితే వేస్తుందండి మనకైతే ప్రజెంట్ అయితే. అండ్ ప్రజెంట్ ఇది చూసుకోవచ్చు. ఇది కూడా మనకైతే ఒక వన్ రోజులో అయితే టైం పెట్టుకోండి తినడానికి అయితే. ఇంకా పొడుగు నరాలు చూడండి, పొడుగు నరాలు బాగున్నాయి. ఇంకా అంటే మొత్తం గట్టిగా అట్ర చేస్తే ఫ్రెండ్స్ మనకైతే నరం అయితే బాగా అనిపిస్తుంది. కొంచెం టైం ఉంది మనకైతే. అండ్ ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి. అండ్ చూసుకోవచ్చు. ఇంకా అట్టర్ కాల్ చూడండి, అదంతా లాగ్ అన్న ఎంతవరకు నిండుతా అన్నది నిండిపోతుందా?
ఇదంతా ఎంత
అంటే ఎంత ఎప్పుడు దీని అయితే పాలు
పన్నెండు లీటర్ అయిపోయిండు, పది పది ఇస్తుంది పూటకి.
పూటకి? పూటకి పది పది వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకైతే. పన్నెండు అంటే పన్నెండు వరకు అయితే మంచిగా మెయింటెనెన్స్ చేస్తే పన్నెండు కూడా తీసుకోవచ్చు మీరైతే. మెయింటెనెన్స్ బట్టి అయితే పాలు మనకైతే చూసుకోవచ్చు. దీని ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకే, ఇక్కడ కూడా పొడుగున పొడుగునారాలు బాగున్నాయి చూ. అన్న ఈ యాప్ గురించి చెప్పండి అన్న.
అన్న ఇప్పుడు ఇప్పుడైతే సెకండ్ అయితే అనేది ఆరు వందల మీద ఉంది, ఈనడానికి ఉంది.
ఓకే ఓకే ఓకే, బ్లాక్ అవును ఇక్కడ.
మొత్తం ప్యూర్ బ్లాక్ అన్న, ఒక దగ్గర సంఖ దగ్గర ఓన్లీ వైట్ ఉంది.
ఓకే ఓకే, మనకు మిల్కింగ్ కెపాసిటీ ఏమన్నా పూటకి?
చూడండి అన్న. ఆ పన్నెండు లీటర్ అయిపోయిన టైంకు చూడండి మీరు. పూటకి పది పది ఇస్తుంది అన్న,
ఓకే ఫ్రెండ్స్, ఇది ఆల్మోస్ట్ అయితే కొంచెం అయితే నిండిపోతుంది మనకైతే చూసుకోవచ్చు. ఒక ఐదు రోజులు అయితే ఆరు ఐదు ఒక నాలుగైదు రోజులు అయితే టైం పెట్టుకోండి ఈనాడానికి అయితే చూసుకోవచ్చు. అంటే పాలు అయితే మనకైతే పన్నెండు వరకు అయితే చెప్పురంట మనకైతే. మన రైతుల వరకు అయితే ఒక పది పది పెట్టుకుందాం మన పది పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకి చూసుకోవచ్చు.
పది పది ఇస్తుంది.
ఆరు పళ్ళనా?
ఆరు పర్లేదు.
ఆరు పళ్ళతో అయితే ఉంది మనకైతే.
మొత్తం చూడండి మనకైతే. అండ్ ఈనాడానికి అయితే ఒక ఐదు రోజులు అయితే టైం పెట్టుకోండి, ఎక్కువ రోజులు ఏం మధ్య. ఓకే అన్న, ఈ రెండు ఆవులు వివరంగా చెప్పేసాను, రెండు జత లెక్క ఒక మాట.
అనేది సెకండ్ లాక్టేషన్ ఈనడానికి ఉంది.
ఓకే ఓకే,
ఇది టైంకి ఎనిమిది నుంచి పది లీటర్ల మధ్యలో పాలిస్తుంది.
శనకట్ చూడండి, పొడుగు చూడండి, నెంబర్ వన్ అండి మనకైతే.
క్రాస్ హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
ఇంకా లెటర్ కాల్ చూడండి. పాలు ఎంతవరకు చెప్పారు అంటనా?
వాళ్ళు పది పన్నెండు చెప్తారన్న, పాలు ఎవ్వరు తక్కువ అయిపోరు. మహారాష్ట్రలో పన్నెండు లీటర్ ఇస్తారు, పదిహేను లీటర్ ఇస్తారు చెప్తారు. కానీ మన దగ్గర అయితే మినిమం ఎనిమిది పది లీటర్ల పాలు ఇస్తాను.
ఓకే ఓకే, మనం చూసుకోవచ్చు ఈరోజు మనకైతే శనకట్టు పొడుగు నరాలు చూడండి, నెంబర్ వన్ ఉన్నాయి మనకైతే. ఇది మనకి ఇప్పుడు ఆరు పళ్ళతో ఉందా అన్న?
అవునన్న,
ఓకే, ఇంత మనకైతే రెండో ఇస్తామంట మనకైతే చూసుకోవచ్చు. ఓకే, దీని ధర కూడా అలా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేసుకోవచ్చు మీరైతే. ఇక సేమ్ అక్కడ ఎట్లా సన్కట్టు మనకి ఇక్కడ కూడా అట్లే ఉంది. ఏంటంటే పొడుగు నరాలు చూడండి మనకైతే, అక్కడ ఎట్లా ఉందో ఇక్కడ కూడా సేమ్ అట్లే ఉంది మనకైతే చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి అండ్ ఇక్కడ చూడండి, సేమ్ అట్లే ఉంది. ఓకే, ఇక దీన్ని కూడా అయిపోయాను దీని వివరంగా.
అదే ఇది విధంగా హెచ్ఎఫ్ క్రాస్ అనేది HF and Jersey cross.
Okay okay, HF అంటే రెండు మిక్సింగ్ ఉందన్నమాట.
ఇవి colour black and black ఉన్నంత మాత్రాన అది కాదు, జెర్సీ క్రాస్ ఇది.
ఓకే ఓకే, Jersey cross.
Pure కూడా జెర్సీ కాదు, జెర్సీ క్రాస్ ఇది.
ఓకే,
ఈనడానికి ఉంది. ఈంటే మాత్రం ఏడు నుంచి ఎనిమిది లీటర్ మధ్యలో పాలిస్తాను.
పాలు చూసుకోవచ్చు.
ఈనడానికి పది రోజులు టైం పడుతుంది.
ఓకే, మనకైతే ఈనడానికి అయితే ఒక పది రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే పూటకు వచ్చేసి మనకైతే ఎనిమిది వరకు ఏడు నుంచి ఎనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలు అయితే.
ఏడు నుంచి ఎనిమిది మధ్యలో ఇస్తుంది.
అండ్ ముంగల చూడండి, ఆరు పాలన్నా కడలు వేస్తుందంట మనకైతే చూసుకోవచ్చు.
కడలు వేసింది.
అండ్ ఓకే, ప్రజెంట్ అయితే దీనికి అందాడ ఏం ధర వేసుకొస్తుండొచ్చనా?
ఇది ఎనభై ఆరు వేలు చెప్తున్నా, దీనికి వస్తే తగ్గుతుంది.
ఒక ఎనభై ఆరు వేలు అయితే చెప్తారంట ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి ఏమున్నా వీడియోలో అంటే మనకు చెప్పిన రేట్లు కాకుండా మనకైతే ఎనభై వేల నుంచి అయితే ఉందంట మనకైతే. ఫ్రెండ్స్ ఇప్పుడే డెలివరీ అయిపోయింది యాభై చూసుకోవచ్చు మనకైతే. ఇది దూడ అయితే ఇక్కడ ఉంది, మగదూడ ఆడుతుంది అన్న, ఇది
ఆరుదూరు అన్నది
ఆడదూడ ఉందంట మనకి చూసుకోవచ్చు మనకైతే. సేమ్ టు రెండు ఒకటే బ్రీడ్ అన్నమాట మనకైతే. ఇది ఇప్పుడు ఏనింది తరప తరపు సేమ్ అట్లే కనిపిస్తుంది మనకు తరపు ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే.
రెండు పళ్ళు ఉందన్న, రెండు పళ్ళు
రెండు పళ్ళతో అయితే ఉందంట. మ్యా కూడా పడిపోయిందా?
పర్లేదు, ఇంకా ఇప్పుడే డెలివరీ అయింది, పది నిమిషాలు గిరగాలి.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇప్పుడైతే డెలివరీ అయిపోయిందంట. అండ్ ఇప్పుడు అంటే ఇవి తరపుదైతే మిల్కింగ్ కెపాసిటీ ఏమైనా చెప్పడానికి వస్తాను అందాడ?
ఇస్తుంది, ఏడెనిమిది ఇస్తుంది.
ఈ బ్రీడ్ బట్టి ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. క్రాస్ అయితే చెప్పాలి.
బ్రీడే ఉంటుంది. Eighty five percent breed, twenty five percent twenty five fifteen percent cross.
Okay friends చూసుకోవచ్చు మనకైతే. అండ్ శనకట్ కూడా బాగుంది చూడండి, రెండు పళ్ళతో అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. మీ అయితే మంచిగా మేపుకుంటే ఐదు ఆరు ఈతల వరకు కూడా ఈనొచ్చు మనకైతే చూసుకోవచ్చు. అండ్ దీని ధర దీని ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, నాకైతే కాల్ చేసుకోండి ఫ్రెండ్స్ మీరైతే. ఓకేనా? మొత్తానికి అయితే పది మొత్తానికి అయితే పన్నెండు పది ఆవులు మొత్తానికి అంటే అమ్మకానికి అయితే ఉన్నాయి మనకైతే. ఓకే.